నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు vastu bhrahma occult king Arihant Raaj గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురుగారు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అంటే శనికి సంబంధించిన ఇదిగా వస్తుంది కదా, అంటే numerology ప్రకారం. అయితే శని ప్రభావం ఈ సంవత్సరం పైన ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ మనం టోటల్ కనుక చూసుకుంటే టూ జీరో టూ ఫోర్ అంటే టోటల్ ఎయిట్ అవుతుంది.
ఎయిట్ అవుతుంది.
astrology, numerology, వాస్తు మనం ఏ శాస్త్రాన్ని తీసుకున్నా ఎనిమిది అంటే శని.
ఓకే.
సో ఎనిమిది ఆ ఆకారంలోనే ఒక బ్యాలెన్స్ అనేది ఉంటుంది. మనం చూస్తే పైన ఒక సున్నా, కింద ఒక సున్నా, రెండు కలిపితే ఎనిమిది.
అవును. కింద ఒకసారి.
అంటే ఒక ఎయిట్ అనగానే ఒక స్టెబిలిటీ అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఒక వ్యక్తికి ప్రమోషన్ రావాలన్నా, ఒక వ్యక్తి బిజినెస్లో ఎదగాలన్నా, ఒక వ్యక్తి బిజినెస్ పెట్టాలన్నా, ఒక వ్యక్తికి జాబ్ రావాలన్నా, ఒక వ్యక్తి మనకి కారు కానీ బంగ్లాలు కానీ ఎలాంటి ఆస్తులు కొనాలన్నా శని యొక్క అనుగ్రహం లేనిదే ఎవరి వల్ల ఏది కాదు. వాళ్ళ దగ్గర డబ్బులు కొన్ని కోట్లు ఉండొచ్చు, శనిదేవుడి యొక్క అనుగ్రహం లేనిదే వాళ్ళు బంగ్లా కాదు కదా, ఒక చిన్న సెకండ్ హ్యాండ్ కారు కూడా కొనలేరు వాళ్ళు.
ఓకే.
సో అలాంటిది ఈ సంవత్సరం ఎంత బాగుంటుంది లేదంటే దానికి ఆపోజిట్గా ఉంటుంది అంటే నేను మీకు కరెక్ట్ ఆన్సర్ చెప్పాలంటే రెండు రకాలుగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే గతంలో మనం పోయిన సంవత్సరం twenty twenty three twenty twenty three total చేస్తే సెవెన్ సెవెన్ అంటే మనకి Ketu number.
సెవెన్.
So last year చాలా రకాలుగా నష్టాలని మనకి జరిగే చూసాం మనం.
అవును.
వర్షాల వల్ల, తుఫాన్ వల్ల, అగ్ని ప్రమాదాలు, లేదంటే హెల్త్ ఇష్యూస్, ఎంతోమంది ఇళ్లల్లో అనారోగ్య సమస్యలు రకరకాలుగా మనం చూసాం. ఈ ట్వంటీ ట్వంటీ త్రీ ఒక ప్రిడిక్షన్ నేను ట్వంటీ ట్వంటీ టూ నవంబర్లోనే ఒక కొన్ని ఛానల్స్లో చేసి చెప్పాను.
ఓకే.
ట్వంటీ ట్వంటీ త్రీ అనేది ఒక చేదు అనుభవం ఇస్తుంది. ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకునే వాళ్ళు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి, ఒకవేళ దాన్ని రెన్యువల్ చేయడం మర్చిపోతే డేట్స్ చూసుకుని రెన్యువల్ చేసుకోండి అని చెప్పి నేను ట్వంటీ ట్వంటీ త్రీ గురించి ట్వంటీ ట్వంటీ టూలో అక్టోబర్ నవంబర్ నెలలోనే నేను అందరికీ కూడా ఒక వార్నింగ్ లాగా చెప్పేశాను నేను ముందే.
ఓకే. చెప్పేశారు.
కొందరు చూసిన ప్రేక్షకులు, కొందరు ఫాలో అయ్యేవాళ్ళు నన్ను, వాళ్ళు జాగ్రత్త పడ్డారు. దాని తర్వాత అయ్యా మీరు చెప్పిన విధంగానే ఇలాంటి సమస్య వచ్చింది, కానీ మీరు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవడం వల్ల మేము కొంచెం సేఫ్ అయ్యామని చెప్పి మెసేజెస్ కొందరు, కాల్స్ కొందరు చేసి చెప్పారు. సో అదేవిధంగా కొంచెం ట్వంటీ ట్వంటీ ఎయిట్ కూడా ఇంచుమించు అలాంటి బాధ, చేదు అనుభవాలే మనకి గురి చేసే ఒక ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
మనకి ఈ సంవత్సరం జనవరి ఒకటో తారీఖు మీరు చూస్తే జనవరి ఒకటో తారీఖు ప్లస్ జనవరి రెండు మూడు తారీఖులో మన హైదరాబాద్లోనే రెండు మూడు ఫైర్ యాక్సిడెంట్స్ జరిగాయి.
ఉమ్,
మన చోటన కాకుండా వేరే చోటన కూడా ఫైర్ యాక్సిడెంట్స్ జరిగాయి. ఈ సంవత్సరం శని దేవుడు అంటే ముఖ్యంగా ఐరన్ బిజినెస్ చేసే వాళ్ళకి, labour contractors, real estates, oil business చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్లస్ మైనస్ రెండు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ అయిపోద్ది, వీళ్ళు గ్రో అయిపోతారు, కోటీశ్వర్లు అయిపోతారని నేను చెప్పను.
ఉమ్,
అదేవిధంగా వాళ్ళకి నెగిటివ్స్ కూడా ఉన్నాయి. నెగిటివ్స్ ఏ విధంగా నెగిటివ్స్ అవుతాయి? పేమెంట్స్ డిలే అవటం.
ఉమ్,
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఉన్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఎంతసేపు ఏంటంటే ఎక్కడ మనకి స్థలం తక్కువకు దొరుకుతుంది, ఎక్కడ మన డబ్బుని ఇన్వెస్ట్ చేసుకుంటే ఈరోజు ఒక ఐదు వందలు పెట్టుబడి పెడితే రేపు ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు వస్తుందని చెప్పి ఆలోచిస్తారు ఎవరైనా.
ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం తను అనుకున్నట్టుగా జాగా దొరకచ్చు,
ఉమ్,
కొనుక్కోవచ్చు, రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఈ సేల్స్ అనేవి చేయడం ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొంచెం ఖచ్చితంగా ఇబ్బందే ఉంటుంది.
ఓకే.
అండ్ ఎయిట్ అంటే మనకి astrology లో కష్టాలు, అష్ట అంటే కష్ట అని కూడా మనం అష్ట కష్టాలు అంటాం కదా, అలాగే అష్ట అంటే కష్ట అని చెప్పి చాలా సందర్భాల్లో నేను ఈ వర్డ్ యూజ్ చేశాను, అష్ట కష్ట అని చెప్పి.
అష్ట కష్టాలు అంటారు. ఉమ్, ఉమ్,
సో ఈ సంవత్సరంలో కష్టాలు ఉన్నాయి. చెడు చేసే వాళ్ళకి కానీ లేదా చెడు దారిలో వెళ్ళే వాళ్ళకి కానీ ఒక సెల్ఫ్ రియలైజేషన్ అయ్యే ఒక ఛాన్స్ ఉంది.
ఓకే.
ఎందుకంటే శని అన్నీ నేర్పిస్తాడు. వాడు ఎంత గొప్పవాడైనా సరే, వాడు ఎంత తెలివివంతుడైనా సరే, వాడు ఎంత పెద్ద మాటకారైనా సరే శని ముందు తల దించాల్సిందే.
ఆ, దించాల్సిందే. ఉమ్,
వాడికి ఎంత టైం బాగున్నా కానీ శని ఖచ్చితంగా వాడికి ఒక మోరల్ వాల్యూస్ని నేర్పే ఆ ఇయర్ అనేది పాస్ అవుతుంది, లేదా ఆ పీరియడ్ అనేది పాస్ అవుతుంది ఖచ్చితంగా. ముఖ్యంగా ఈ మోసాలు చేసేవాళ్ళు కానీ, అడ్డదారుల్లో తప్పుదారుల్లో డబ్బులు సంపాదించే వాళ్ళకి కానీ ఈ సంవత్సరం ఎలాగా కలిసి రాదు.
ఓకే.
అది ఒక రకంగా బెట్టింగ్ అనుకోవచ్చు, మీరు గ్యాంబ్లింగ్ అనుకోవచ్చు, లేదా వగైరా వగైరా చాలా ఉన్నాయి, చాలా చాలా రకాలుగా ఉన్నాయి.
ఉమ్, ఓకే.
ఈ సంవత్సరం అలాంటి వాళ్ళకి ఎవరు కలిసి రాదు. ఎందుకంటే శని అనగానే మనకి న్యాయ అన్యాయాల్ని కరెక్ట్గా చూసి దాన్ని ఒక డెసిషన్ చెప్పే ఒక కెపాసిటీ మనకి శనికి ఉంది.
ఓకే.
సో మనం చేసే ఒక పని, మనం చేసే ఒక వృత్తి ఏదైనా సరే ఆర్చి తూర్చి మనం స్టెప్ అనేది వేయాలి. ఇది కరెక్టా కాదా, ఇది కరెక్ట్ అయితే ఇది మనం చేయొచ్చా వద్దా,
ఉమ్, ఉమ్,
ఇలాంటి డెసిషన్స్ మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఈ సంవత్సరం. ఎందుకంటే ఇప్పుడు వేరే ఒక నెంబర్ వచ్చింది మనకి, వేరే ఒక ప్లానెట్ లేదంటే వేరే ఒక గ్రహం మన మీద ప్రభావం ఉంది అంటే కనుక అది వేరేలా ఉండేది.
ఉమ్,
శని మహాదేవుడి యొక్క ప్రభావం అనేది రెండు రకాలుగా చెప్పాను. ఉంటే చాలా ఎక్స్ట్రీమ్ ఉంటే చాలా ఎక్స్ట్రీమ్ మంచి ఉంటుంది, చాలా ఎక్స్ట్రీమ్ చెడు కూడా ఉంటుంది.
ఇటు మంచి ఉంటుంది, అటు నెగెటివ్ కూడా. ఉమ్. ఓకే.
అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభావం ఉండొచ్చా అని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు.
ప్లస్ ఇంకోటి నాకు వచ్చిన డౌట్ ఏంటంటే గురుగారు, వాళ్ళ జాతకాల మీద కూడా డిపెండ్ అయి ఉంటుందా ఇది?
అదే చెప్పబోతున్నాను ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ జాతకాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు కొందరికి జాతకంలో ఏంటంటే శని ఊచ స్థానం, నీచ స్థానం అంటాం.
ఉమ్. ఆ, ఉచ్చ నీచాలు.
అంటే ఒక astrology రాని వాళ్ళకు కూడా ఊచ నీచ అంటే అర్థమైపోతుంది, ఆ వర్డ్తోనే అర్థమైపోతుంది.
ఉమ్. ఉమ్, అవును.
ఊచ స్థానంలో ఉన్న వాళ్ళు మాత్రం చాలా బ్రహ్మాండంగా డబ్బులు సంపాదిస్తారు.
ఆహా, ఓకే.
వాళ్ళు ఇనుమును పట్టుకున్నా ఇనుము కూడా బంగారం అయ్యే పరిస్థితులు ఉన్నాయి.
ఉమ్.
ఇనుము మహా అంటే కిలో తొంభై రూపాయలు వంద రూపాయలు ఉంది ఇప్పుడున్న రోజుల్లో.
ఉమ్.
అదే ఇనుము ఒక కిలో పట్టుకుంటే కనుక దాదాపుగా ఒక తులం బంగారం పట్టుకున్న పరిస్థితి వస్తుంది వాళ్ళకి.
ఓకే. ఉమ్.
అలాగే అది మన జాతకరీత్యా జ్యోతిష్యరీత్యా నేను చెప్పింది.
ఉమ్. ఉమ్.
అదే numerology ప్రకారంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పర్సనల్ ఇయర్ అనేది ఉంటుంది.
numerology. ఉమ్. ఉమ్హు.
పర్సనల్ ఇయర్ గతం ఎపిసోడ్స్లో చాలాసార్లు నేను చాలా విధాలుగా చెప్పాను. సింపుల్గా ఒక షార్ట్కట్లో చెప్పాలంటే పర్సనల్ ఇయర్ మనం పుట్టిన రోజు, మనం పుట్టిన నెల ప్లస్ ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్, ఈ నాలుగు నెంబర్స్లో ఏవైతే వస్తాయో, ఉదాహరణకు ఒక వ్యక్తి మూడో తారీఖు పుట్టాడు.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్.
ఎప్పుడు పుట్టాడు? జూలైలో పుట్టాడు.
ఓకే.
సో మూడు ప్లస్ ఏడు ఎంత అయింది? పది అయింది.
పది.
పది ప్లస్ ఈ సంవత్సరం ఎంత? ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎయిట్ అయింది.
ఉమ్.
సో పది ప్లస్ ఎయిట్ ఎనిమిది, పద్దెనిమిది అయింది.
ఉమ్. పద్దెనిమిది. ఉమ్.
మళ్ళా దాన్ని సింగిల్ డిజిట్స్ తీసుకొస్తే ఒకటి ప్లస్ ఎనిమిది is equal to తొమ్మిది.
తొమ్మిది.
సో వీళ్ళకి మోడరేట్గా ఉంటుంది.
ఓకే.
అదే ఒకవేళ ఎనిమిది వచ్చింది అనుకుందాం టోటల్, ఆ ఎనిమిది వచ్చిన వాళ్ళకి ఈ సంవత్సరం కూడా ఎనిమిదే కదా, చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
సో అలాగా పర్సనల్ ఇయర్లో ఎవరైతే numerology ప్రకారంగా ఉన్నారో వాళ్ళకు మాత్రం చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
అదేవిధంగా జ్యోతిష్య రీత్యా శని దేవుడు, శని మహాదేవుడు ఒక ఊచ స్థానంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఇస్తాడు. కాకపోతే ఏంటంటే ఈ శని ప్రొలాంగ్డ్ డిసీజెస్ అనేవి ఇచ్చే కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఏదైనా ఈ సంవత్సరం అనారోగ్య సమస్య ఎవరికైనా వస్తే కంటిన్యూస్గా ఉంటుంది, చాలా డిలే అవుతుంది, తగ్గడానికి కూడా చాలా డిలే అవుతుంది.
వస్తే కనుక అది కంటిన్యూస్గా ఉమ్. ఓకే.
అండ్ ఒకవేళ ఎగ్జిస్టింగ్ ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పెద్ద పెద్ద సమస్యలుగా మారే ఒక అవకాశాలు కూడా ఉన్నాయి.
మారే అవకాశం కూడా ఉంటుందా? ఓకే.
సో లాస్ట్ ఇయర్ చెప్పినట్టుగానే ఈ ఇయర్ కూడా చెప్తున్నాను, ఇన్సూరెన్స్ పాలసీలు ఎవరైనా తీసుకోలేకపోతే ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకోండి. ఒకవేళ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయడం లాంటివి ఏమైనా మర్చిపోతే కనుక దాన్ని రెన్యువల్ చేసుకునే ఒక ప్రయత్నం చేయండి.
ఉమ్.
ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఏదైతే మనకి ఒక నష్టం కలిగిందో, ప్రాణ నష్టం కలిగిందో లేదా ఆస్తి నష్టం కలిగిందో డ్యూ టు ఎనీ రీజన్స్, అది అగ్ని ప్రమాదం కావచ్చు, నీటి ప్రమాదం కావచ్చు, తుఫాన్ కావచ్చు, ఏదైనా సరే అలాంటి సూచనలు కూడా ఈ సంవత్సరం చాలా అధికంగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఫైర్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఫైర్ యాక్సిడెంట్స్ ఇయర్ మొదలైందే ఒక మూడు నాలుగు చోట్ల ఫైర్ యాక్సిడెంట్స్తోనే మొదలయ్యాయి.
ఉమ్.
సో దానికి క్లియర్ ఇండికేషన్. ఇనుముతో వ్యాపారం చేసేవాళ్ళు ఈ సంవత్సరం ఎంత లాభాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఇనుముకి సంబంధించిన ఏదైతే వాళ్ళ ఫ్యాక్టరీ కానీ ఇండస్ట్రీ కానీ ఉంటుందో వాళ్ళది కనుక ఒకవేళ ఆగ్నేయ కోణం ఎంట్రన్స్ అయితే కనుక మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉంటున్నా. ఉమ్.
మీ ఫ్యాక్టరీలో కానీ ఇండస్ట్రీలో కానీ అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఈసారి ninety nine point nine percent chances ఉన్నాయి.
ఓ.
సో ఇనుము వ్యాపారం చేసేవాళ్ళు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎస్పెషలీ సౌత్ ఈస్ట్ ఆగ్నేయం ఎంట్రన్స్ ఉన్నవాళ్ళు.
ఓకే.
సో వీళ్ళు తప్ప మిగతా రియల్ ఎస్టేట్ రంగానికి కానీ, ఆయిల్ సంబంధించిన బిజినెస్ కానీ, మన కాంట్రాక్ట్ లేబర్ సప్లయర్స్ కానీ, మన ఈ కన్స్ట్రక్షన్ సంబంధించిన లేబర్ సప్లయర్స్ కానీ, అడ్వకేట్స్కి కానీ వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ఉమ్. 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 ఓకే.
ఎవరైతే ఒక ఊచ స్థానంలో శని ఉన్నవాళ్ళు కానీ, లేదంటే పర్సనల్ ఇయర్ numerology ప్రకారంగా పర్సనల్ ఇయర్ నెంబర్ ఎయిట్ ఉన్నవాళ్ళు కానీ చాలా మంచి రిజల్ట్స్ ఈ సంవత్సరం ఉంటుంది వాళ్ళకి.
ఉమ్. రిజల్ట్ ఉంటుంది. ఓకే.
కాకపోతే ఇప్పుడు లైఫ్ అంటే మనకి చాలా రకాలు ఉన్నాయి. లైఫ్ అంటే జస్ట్ ఎప్పుడు సంపాదన, ఉద్యోగము లేదంటే వ్యాపారమో కాదు.
ఉమ్.
మన ఉన్న కుటుంబము, ఆరోగ్యం అవి కూడా ఉన్నాయి.
కుటుంబము, ఆరోగ్యము. ఉమ్.
మీకు డబ్బు వస్తుందంటే సంబరపడిపోకండి. మీకు డబ్బుతో పాటు అనారోగ్య సమస్యలు కూడా వచ్చే ఉన్నాయి. వేరే రకరకాల హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఉన్నాయి ఈ సంవత్సరం. సో మీరు డబ్బు వస్తుందని చెప్పి సంబరపడిపోకండి. హెల్త్ గురించి కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి.
కేర్ తీసుకోవాలి. ఓకే.
ఎందుకంటే లాస్ట్ ఇయర్లో ఏదైతే మనం ప్రాణ నష్టం చూసామో ట్వంటీ ట్వంటీ నుంచి ఆల్మోస్ట్ మనం ప్రాణ నష్టం అనేది కంటిన్యూస్గా చూస్తున్నాము.
ఉమ్. చూస్తూనే ఉన్నాం. అవును.
రెగ్యులర్గా ఉండే చావుల కన్నా ఈ ట్వంటీ ట్వంటీ కరోనా దయ వల్ల, కరోనా తర్వాత కూడా మనం చాలా చావులు అనేవి రేట్ అనేది ఎక్కువైపోయాయి.
డెత్ కేసెస్ అనేవి ఎక్కువైపోయాయి. ఉమ్.
అండ్ అదేవిధంగా అప్పట్లో యూజ్ చేసిన ఒక మెడిసిన్ మెడికేషన్ ఏదైతే ఉందో, స్టెరాయిడ్స్ లాంటివి ఏదైతే యూజ్ చేశారో దానివల్ల ఇప్పుడు రకరకాల కాంప్లికేషన్స్తోని వేరే వేరే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ప్రభావం అనేది ఆరోగ్యం పైన. ఉమ్.
సో మనిషికి ఎవరికి గ్యారంటీ లేదు.
ఉమ్.
ఈ సంవత్సరం ఖచ్చితంగా అందరూ కూడా హెల్త్ మీద చాలా అంటే చాలా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఎంతగానో ఉంది.
ఓకే.
ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇన్సూరెన్స్ పాలసీ అనేవి తీసుకోండి. హెల్త్ మీద దృష్టి పెట్టండి. డబ్బు ఒకటే మనకి లైఫ్ కాదు, డబ్బుతో పాటు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. మన ఆరోగ్యం బాగుంటేనే మనం సంపాదించే ఒక శక్తి మనలో ఉంటుంది. శని భగవానుడు ఎవరికి మంచి చేసినా ఎవరికి చెడు చేసినా మనకి లైఫ్లో ఒక సెల్ఫ్ రియలైజేషన్ ఖచ్చితంగా తీసుకొస్తాడు. వాడు ఎంత మూర్ఖుడైనా, ఎంత చెడ్డవాడైనా సరే, లేదంటే వాడు ఎంత కఠోరుడైనా సరే, ప్రతి ఒక్కడికి కూడా ఒక గుణపాఠం నేర్చే ఒక నెంబర్ అది. ప్రతి ఒక్కరికి కూడా ఒక మోరల్ వాల్యూస్, పెద్దలంటే రెస్పెక్టు, ఇలాంటివి ఎన్నో ఈ సంవత్సరంలో మనం తెలుసుకునే ఒక ఛాన్స్ ఒకటి ఉంది.
ఓకే.
సో వీళ్ళందరికీ కూడా ఒక చిన్న చిట్కా చెప్తానండి నేను.
ఉమ్.
అది astrology ప్రకారంగా అయినా, numerology ప్రకారంగా అయినా, వాస్తు ప్రకారంగా అయినా మీరు ఎలాగైనా భావించండి.
ఉమ్.
ఈ సంవత్సరం కనుక మీకు బెనిఫిషియల్గా కావాలి, ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకూడదు, మీరు ఉన్న స్థాయికి వెదగాలి, అదేవిధంగా మీ వ్యాపారం అభివృద్ధి చెందాలి అని రకరకాల అంబిషన్స్ ఆబ్వియస్గా ఉండే ఉంటాయి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు కొత్త సంవత్సరం, కొత్త కొత్త ప్లాన్స్ ఇవన్నీ ఉంటాయి.
అవును. ఉమ్. ఉంటాయి.
శని అంటే పాత వస్తువు, లేదంటే పాత మనుషులు, లేదంటే పెద్ద మనుషులు, లేదా వృద్ధులు.
ఉమ్.
మీకు శని ప్రభావం ఒకవేళ మంచిగా కావాలి అంటే కనుక వృద్ధులకి సహాయం చేయండి.
ఉమ్. ఓకే.
వృద్ధులకి సహాయం చేయండి. ఎన్నో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి, వాళ్ళతో టైం పాస్ చేయండి.
ఉమ్.
మీ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళతో టైం పాస్ చేయండి. ఒకవేళ తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు, లేదా తల్లిదండ్రులతో కాకుండా ఇంకా మీకు సమయం ఉంది వేరే వాళ్ళతో కేటాయించే ఒక శక్తి మీ దగ్గర ఉంది అంటే కనుక వృద్ధాశ్రమాలకు వెళ్ళండి. వాళ్ళకు ఒక పళ్ళో లేకపోతే స్వీట్సో ఏదైతే ఉంటుందో అది తీసుకుని వెళ్ళండి. వాళ్ళకు ఒక సేవ అనేది చేసుకోండి. మీకు శని దాదాపుగా మీరు చేసిన ఒక పాపం కానీ, లేదంటే మీకు ఈ సంవత్సరం రావాల్సిన శిక్ష కానీ ఖచ్చితంగా తగ్గే ఛాన్స్ ఉంది.
ఓకే.
సో శని ఏంటంటే ఈ మంచి చెడుని ఒక దానికి ఒక లెక్క అంటూ పెట్టుకుని దాని తగ్గట్టే మనకి అది ఒక పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, మనకు ఒక వరం అయినా ఒక శిక్ష అయినా సరే, ఈ మనం చేసే ఒక పనుల వల్లనే, మనం చేసే ఒక పనులు చూసే ఆ శని భగవానుడు మనకి లైఫ్లో అన్నీ ఇస్తాడు.
ఓకే.
సో ఖచ్చితంగా వృద్ధులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సేవ చేయడం వల్ల శని మహామారుడు మీకు ఖచ్చితంగా కరుణించి ఒక మంచి అద్భుతమైన రిజల్ట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇస్తాడు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే చేయాలా వృద్ధులకి సహాయము, ఇప్పుడు చేస్తేనే కరెక్టా అని చెప్పి కాదు.
ఉమ్.
వృద్ధులకి ఎప్పుడు చేసినా ఒకటే. వృద్ధులు అంటే మన శని మహాదేవుడు. అదేవిధంగా మీ కంపెనీలో ఉన్న లేబర్స్ కానీ సర్వెంట్స్ కానీ వీళ్ళు కూడా శని మహా స్వరూపులే.
ఉమ్.
సో వాళ్ళకు కూడా మీరు ఏదో విధంగా మీకు తోచిన సహాయం చేయడం, చెప్పులు కొనివ్వడం, లేదంటే బట్టలు కొనివ్వడం, లేదా నలుపు వస్తువులు కొనివ్వడం, ఇవన్నీ కూడా శనివారం రోజు చేసుకుంటే చాలా మంచిది.
Okay. Um. Okay, thank you so much గురువు గారు. numerology ప్రకారం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.